హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్ బోండా అయితే చేసుకోబోతున్నాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలానో ప్రాసెస్ అంతా కూడా చూసేయండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. పెద్ద సైజులో ఉన్న ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని, ఒక మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని, కరివేపాకు పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం వేగనివ్వాలి ఉల్లిపాయలు. చికెన్ మసాలా కూడా ఒక పావు స్పూన్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ మంచిగా వేగి ఇలా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు దీంట్లో ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని ఉంచుకొని ఇలా స్మాష్ చేసుకొని చేత్తోనే ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ఆలు కర్రీ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పు చూసుకొని పావు స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా తయారైన ఆలుగడ్డల కర్రీ అనేది రౌండ్ బాల్స్ అనేది తయారు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ అనేది సైడ్లు అనేది కట్ చేసేసుకొని నీట్గా ఉంచుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ బ్రెడ్ పీసెస్ అలా వాటర్లో ముంచేసుకొని ఈ వాటర్ కూడా మొత్తం పోయేంత వరకు ఇలా చేత్తోనే నొక్కుకుంటే వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు దీనిపైన అది కూడా ఆలు బాల్ అనేది పెట్టేసుకొని రౌండ్ గా వీటిని కూడా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్ లో తయారు చేసుకొని చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బ్రెడ్ అనేది వాటర్ లో డిప్ చేసేసి ఇలా వాటర్ అంతా పోయి అలా బ్రెడ్ మెత్తబడేటట్టు చేసుకోవాలన్నమాట. చూసారా రౌండ్ బాల్స్ అనేది ఎలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా బాల్స్ అనేది ఒక్కొక్కటి వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత కూడా వాటికి అంటుకోకుండా ఒక్కసారి గంటతో అలా కదిలించుకున్న తర్వాత వన్ బై వన్ టర్న్ చేసుకుంటూ మంచి కలర్లో వచ్చేటట్టు ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే సూపర్గా అనిపిస్తాయి అనమాట. లోపల ఆలు బయట బ్రెడ్ కదా, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. దీంట్లోకి కాంబినేషన్ ఏం బాగుంటుంది అంటే అల్లం చట్నీ లేదా టమాటా కెచప్ అయితే సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి ఈ సింపుల్ రెసిపీ అనేది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే ఫాలో అవుతుండండి. లాంగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, వెంటనే వెళ్ళి చూసేయండి. చాలా చాలా రెసిపీస్ అయితే దాంట్లో కొత్త కొత్తగా ఉంటాయి. అలానే చూసారా ఎలా ఉందో, అది కూడా బ్రెడ్ బోండా అనేది చాలా చాలా బాగుంది కదా.